హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మురుకులు చేస్తున్నాను. ఇదిగోండి, ఫస్ట్ బియ్యం తీసుకొని బాగా కడిగేసి ఆరబెట్టుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే నాలుగు కేజీ బియ్యానికి కేజీ ఉద్దిపప్పు తీసుకున్నాను అనమాట. ఉద్దిపప్పును కూడా తీసుకొని ఇలా దోరగా వేయించాను. మినప్పప్పు అంటారు ఉద్దిపప్పుని, అది తీసుకొని ఇలా వేయించుకున్నాను. తర్వాత ఉడికి నీళ్ళు కాంచి చల్లార్చుకున్నాను. ఇది మంచి నువ్వులు, వాము, కారపొడి, సాల్ట్, ఇవి కావలసిన పదార్థాలు.
మంచి నువ్వులు మనము ఎక్కువ తినాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. అలానే కారపొడి కూడా, కొంతమంది కారం ఎక్కువ తింటారు కదా, అలాంటి వాళ్ళు ఎక్కువ కారం వేసుకోవచ్చు, లేదా తగ్గించేసుకోవాలంటే తగ్గించేసుకోవచ్చు. సాల్ట్ మాత్రం మితంగా వేసుకోవాలి ఫ్రెండ్స్. అంటే దాన్ని ఒకరో పిండిని టేస్ట్ చూస్తే ఉప్పు తక్కువ అనిపించినప్పుడు మళ్ళీ కూడా ఒకరో సాల్ట్ వేసి, సాల్ట్ వాటర్ వేసి కలుపుకోవాలి.
అంటే బియ్యాన్ని ఉద్దిపప్పుని పిండి చేసుకున్న తర్వాత ఇవన్నీ అందులో వేసి ఉడికి నీళ్ళు కాంచి చల్లార్చుకొని పిండినంతా బాగా స్మూత్గా లూజ్గా వచ్చేట్టుగా కలుపుకుంటున్నాను. పిండి బాగా కలిసేలాగా కలపాలి, ఉంటలు లేకుండా బాగా స్మూత్గా లూజ్గా కలపాలి.
వామ్ అయితే నేను పప్పు బిళ్ళలు చేసిన మురుకులు చేసినా వేస్తాను ఫ్రెండ్స్, ఎందుకంటే అది జీర్ణానికి బాగా ఉపయోగపడుతుంది.
ఇలా పిండిని అయితే నేను అన్నీ కలుపుకొని రెడీ చేసుకున్నాను ఫ్రెండ్స్. తర్వాత కట్టెల పొయ్యి, నేను ఎక్కువ ఇలాంటి వంటలంతా కట్టెల పొయ్యి మీదనే ఎక్కువగా చేసుకుంటాను, టేస్ట్గా బాగుంటాయి ఫ్రెండ్స్. ఆయిల్ ఎక్కువగా వేసా పెనంలో, ఎందుకంటే మురుకులు ఎక్కువగా వేయచ్చు కదా, తొందరగా అయిపోతాయి అనేసి ఆయిల్ పెనంకి దండిగా వేసుకుంటే ఎక్కువ మురుకులు పది మురుకులు ఒకసారిగా వేసుకోవచ్చు. నూనె బాగా కాంచిన తర్వాత ఇవి మురుకు సొలుకులు అంటారు, వాటి ద్వారా మురుకుల్ని తయారు చేసుకోవచ్చు. అంటే దీనికి ముందు వీడియో నేను పప్పు బిళ్ళలు తయారు చేసేది పెట్టాను. దానికైతే ఒక ఐదు ఆరు మంది దాకా హెల్ప్ అవసరము. ఇదైతే నేను మా మమ్మీ ఇద్దరమే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది మురుకు సులుకులు. వీటిల్లో ఈ కలిపిన పిండిని వంటగా చేసి అందులో పెట్టి ఇలా క్లోజ్ చేసి వాటిని గరిటె పైన ఇలా రౌండ్గా తిప్పాలి. అలా తిప్పిన తర్వాత దాన్ని ఆయిల్లో వేయాలి. ఇలా మురుకు బాగా కాలిన తర్వాత దాన్ని ఎత్తితే బాగా టేస్ట్గా బాగుంటుంది. మురుకు బాగా కాలిన తర్వాత ఆయిల్లో తేలుతుంది ఫ్రెండ్స్. గోధుమ రంగులోకి కూడా వస్తుంది మురుకు. అలా వచ్చినప్పుడే మురుకు కాలినట్లని మనం అర్థం చేసుకొని దాన్ని తీసేయాలన్నమాట. ఇదిగోండి చూడండి, చూడండి ఒకసారి పది మురుకులు కాదు ఇంకా ఎక్కువగానే వేసిండాం మేమైతే. పొయ్యి బాగా మండుతుంది, పైగా ఆయిల్ కూడా దండిగా వేసాం కాబట్టి మురుకులు దండిగా వేసిండాము. ఇదిగో చూడండి ఎంత బాగా వచ్చాయో మురుకులు. వీటిని ఉద్దిపప్పుతో కాక వేరుశనగ పప్పుతో కూడా చేస్తారు. నేనైతే ఉద్దిపప్పు తీసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది ఇలా చేస్తాం మేమైతే మురుకులు. ఇద్దరు మనుషులు ఉంటే ఈజీగా చేసేయచ్చు. ఇలా ఒకదానిపైన ఒకటి లేకుండా కాలిన దాన్ని పక్కకు తీసి తర్వాత వేస్తారు. తలనొప్పిగా ఉందని అడిగితే మా పండు టీ పెట్టించింది. ఇప్పుడే టీ కూడా తాగాను ఫ్రెండ్స్. ఇదిగోండి మురుకులు చూడండి, చాలా బాగా వచ్చాయి. అన్నీ గోధుమ రంగులోకి వచ్చి చాలా అద్భుతంగా ఉన్నాయి చూడండి. ఇది ఫ్రెండ్స్ మేము చేసేటటువంటి మురుకులు. వీటిని జంతికలని కూడా అంటారు. బాగా వచ్చాయా ఫ్రెండ్స్? మేము వీటిని పేపర్ పైన ఆయిల్ వేడిగా ఆరబెట్టి తర్వాత ఇలా తీసుకున్నాను అన్నమాట. అంటే ఆయిల్ అంతా పేపర్ లాగేస్తుంది కాబట్టి. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో కమెంట్స్లో పెట్టండి friends. Okay friends, thanks for watching. Bye friends.